ఈ కా- ఈ సభకు ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహిస్తున్నారు. అందులో భాగంగా రూపానంద రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి, కుడా చైర్మన్ వారు, డిస్టిక్ హార్టికల్చర్ వారు, ఏడీ మార్కెటింగ్ వారు, ఇతర వ్యాపారస్తులు, బొప్పాయి రైతులు, వివిధ ప్రాంతాల నుంచి వారందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. గత పదిహేను రోజుల నుంచి బొప్పాయి రైతులు కిలో పదహారు రూపాయల నుంచి అకస్మాత్తుగా నిన్న మొన్నటి వరకు ఏడు రూపాయలుగా ధర పడిపోవటం వల్ల వాళ్ళు ఆందోళన చేయటం, కలెక్టర్ గారి దృష్టికి రావటం, ఈ అంశం మీద మమ్మల్ని కోడూరుకు పంపించి ఏం జరుగుతుంది ఫీల్డ్ లెవెల్లో వాస్తవాన్ని మీరు నివేదిక ద్వారా ఇవ్వమని అడిగి చెప్పడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ముఖ్య సమావేశానికి గౌరవ రూపానంద రెడ్డి గారు కలెక్టర్ గారితో మాట్లాడటం, ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ రైతులు కానీ వ్యాపారస్తులు కానీ మీకు ఏ విధంగా నష్టం జరుగుతుందో, ఢిల్లీ వ్యాపారస్తులు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వ్యాపారులు ఏ విధంగా కొనుగోలు చేస్తున్నారు, వాళ్ళకి చెల్లింపులు ఏ విధంగా జరుగుతున్నాయి, మీ కష్ట సుఖాలన్నీ కలెక్టర్ గారి దృష్టికి ఈరోజు మీరు తీసుకురావడం ద్వారా పూర్తి పరిష్కారం ఈ సమస్యకు జరుగుతుందని నమ్ముతూ ఉన్నా. ముందుగా రైతుల్ని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
బాబు, మాట్లాడొద్దంటే మీకు అర్థం కావడం లేదా? Please.
Only Kodur market rates are decreasing compared to Pileru, Madanapalli and Anantapur, sir. This is happening because of middlemen and traders in Kodur, sir. Sir, We are appealing to you to rectify this issue seriously, sir. Sir, generally the lorry takes five days to reach Delhi, but traders and middlemen reviving the rates four times before the lorry reaching to Delhi, sir. Like starting rate is sixteen rupees, two days later it's down to fourteen rupees, and two days later it becomes to thirteen rupees, sir. One day later it became eleven rupees, sir. And next day it's come to eleven rupees, and the next day it's come seven rupees, sir. This is cheating by middlemen and traders, sir. Sir, sir, farmers are demanding at least fifteen to twenty rupees per, kil- per kilo. Farmers will be survive, but the investment is too high, the income is so low, sir. In June, four fifty lorries, and it's nothing but sixteen, six thousand seven fifty tons, sir. July in twenty-one thousand tons, sir. August twenty-nine thousand tons, sir. September twenty-five thousand five hundred tons, sir. But this year June only six hundred tons are going, and July present month only fifteen thousand tons, sir. Totally last year seventy seventy thousand tons are export for northern states, sir. This year only twenty thousand tons are export, sir. This is low production, but trade is too low in Kodur, sir. Sir, by observing this total production of tons by this time in last year is so low, sir. So kindly, kindly inform to you, sir. Please take an good decision to farmers, sir. Thank you, sir.
గౌరవ గౌరవ కలెక్టర్ గారికి, రూపానంద రెడ్డి గారికి, ఇక్కడ విచ్చేసిన అధికారులకి, ఇక్కడ విచ్చేసిన రైతు సోదరులకు మరియు వ్యాపారస్తులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నా నమస్కారం. ముఖ్యంగా రైల్వే కోడూరు పరిధిలో ఐదు మండలాల్లో ఈసారి పదకొండు వేల రెండు వందల ఎకరాల్లో పపయా సాగు చేయడం జరిగింది. ముఖ్యంగా మా మనకు నవంబర్ డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు కాస్ మామూలుగా ప పపయాని వేస్తారు. ఈసారి కొద్దిగా వర్ష
ఉన్నారో వారు కూడా చెప్పుకొచ్చారు. రైతులకు చూస్తే వారు ఏడు రూపాయలు అంటే వాళ్ళు పెట్టిన పెట్టుబడి ఒక ఒక ఎకరానికి దాదాపు డెబ్బై అరవై వేలు అలాగే లక్ష వరకు కూడా అవుతుంది. సో అన్ని విధాలుగా మాట్లాడినప్పుడు సో ఇప్పుడు వ్యాపారులు ఢిల్లీ నుంచి వచ్చిన వారైతేనేమి, ఇక్కడున్న దళారులు అయితేనేమి అందరూ ఒప్పుకున్నది ఏంటంటే ఈ ఆగస్టు ఒకటి నుంచి ఐదో తారీఖు వరకు కూడా తొమ్మిది రూపాయలు కేజీకి వాళ్ళు ఒప్పుకున్నారు.
తొమ్మిది రూపాయలు కేజీ తర్వాత ఆగస్ట్ ఐదు తర్వాత పది రూపాయలకు పెంచి ఇక ఆ తర్వాత మార్కెట్ పెరిగితే పెరిగేటట్టు. అయితే ఇప్పుడు రైతులకు ఏం చెప్తున్నామంటే తొమ్మిది రూపాయల కంటే ఒక్కరికి ఒక్క కేజీ కూడా ఎవరు ఇవ్వకూడదు. తొమ్మిది రూపాయలు మినిమం అంతే. అంటే నేను చెప్పేది minimum rate. Suppose North India Delhi side కనుక మనకు వర్షాలు తగ్గిపోతే రేటు పెరిగింది అనుకోండి, అది పెంచేదానికి అది పదిహేను అవ్వచ్చు, పదహారు అవ్వచ్చు, అది వాళ్ళ చేతిలో ఉంది, అదేం వద్దనట్ల. కానీ తొమ్మిది రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా తగ్గించడానికి లేదు కేజీకి. సో ఆ విధంగా ఒప్పందం చేశాం. సో రైతులు ప్రతినిధులుగా వచ్చిన వాళ్ళు కూడా మేము అక్కడ ఎంత చర్చ చేసింది, ఎంత చర్చ జరిగింది కూడా వాళ్ళు కూడా చూశారు. మరి తొమ్మిది రూపాయల కంటే ఒక్క రూపాయి కూడా తగ్గించి ఎవ్వరికి ఇవ్వకండి. ఇక ఇక్కడ వచ్చినటువంటి వ్యాపారులే కాదు, దళారులే కాదు, ఇంకెవ్వరు వచ్చినా కూడా తొమ్మిది కంటే ఒక్క రూపాయి కూడా తగ్గకూడదు. అదొకటి మనము రైతులందరికీ కూడా ఏర్పాటు చేసినటువంటిది ఆగస్ట్ ఐదు వరకు. ఐదు తర్వాత పది చేయాలనేది మనం నిర్ణయించాం. అది పది అవ్వచ్చు, ఇంకా మంచి మార్కెట్ ఉంటే పదహారు వరకు వెళ్ళినా కూడా మనం అడ్డుకునేది లేదు. కానీ తొమ్మిదికి తగ్గించేది మాత్రం ఇంకా లేదు. అదొకటి రైతులకు మీ అందరికీ మీ అందరికీ విన్నవిస్తున్నాను. మీరు అంటే మీడియా ద్వారా రైతులందరికీ, ఎస్పెషల్లీ కోడూరు ప్రాంతంలో మనకు రోజుకు రెండు వందల టన్నుల రెండు వందల లారీల సరుకు బయలుదేరాలి. మరి వాళ్ళు కూడా సహకారం ఉండకపోతే మనం కూడా ఇబ్బంది పడతాం. కాబట్టి వారికి ఇబ్బంది లేకుండా, ఇటు రైతులకు ఇబ్బంది లేకుండా తొమ్మిది రూపాయలు నిర్ణయించడం జరిగింది. సో దయచేసి దీన్ని మీరంతా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలని కోరుతున్నాను. అంటే మామిడిలో చాలా దెబ్బతిన్నాం, అర్థమవుతుందా? ఎనిమిది రూపాయలు అనుకున్నాం, చివరికి అది ఏమైంది, బాగా పెరిగిపోయి తక్కువకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం చేసిన మంచి పని ఏంటంటే తొమ్మిది బేస్ లైన్గా పెట్టుకున్నాం. తొమ్మిది కంటే రూపాయి తగ్గదు, అర్థమవుతుంది కదా. తొమ్మిది మన బేస్ లైన్, తొమ్మిది నుంచి పెరగడమే తప్ప తగ్గడం ఉండదు. మళ్ళీ తొమ్మిది కంటే తగ్గాలంటే మళ్ళీ నేను వచ్చి ఇక్కడ వాళ్ళతో చెప్తే తప్ప తొమ్మిది తగ్గదు. అది నేను ఇచ్చే హామీ, వాళ్ళు కూడా ఇచ్చిన హామీ, అంతే కదండి. ఓకే,
ఈ హామీ ఎన్ని రోజుల వరకు కొనసాగుతుంది సార్? ఈ పంట క్లియర్ అయిపోయేంత వరకు కొనసాగుతుంది?
పంట క్లియర్ అవుతే అసలు అక్కడ వర్షాలు కనుక తగ్గితే డిమాండ్ వాళ్ళకి పెరిగితే మనకు పదహారు దాకా వెళ్తుందని వాళ్ళే అంటున్నారు. వాళ్ళు ఏం భయపడుతున్నారంటే ఇప్పుడు మీరు పది ఇవ్వండి, ఎంటైర్ సీజన్ మాకు పది ఇచ్చిన హ్యాపీ అంటే వాళ్ళు ఏమంటారంటే, సార్ మా మాట ఎవరు వినరు, రేపు పొద్దున రేటు పెరిగితే రైతుల దగ్గరికి వాళ్ళే వచ్చి పదహారు రూపాయలు అట్లా తీసుకుపోతూ ఉంటారు, దాన్ని మేము ఆపలేము, కాకపోతే మినిమం తొమ్మిదికి ఒప్పుకుంటున్నామని వాళ్ళు చెప్పారు. అంటే కనీసం తొమ్మిది, ఫిఫ్త్ నుంచి పది, అర్థమైందా? ఐదో తారీఖు తర్వాత పది, అప్పటి వరకు తొమ్మిది రూపాయలు. ఎందుకంటే మనము నాలుగు రోజుల నుంచి వాళ్ళు స్ట్రైక్ చేసి మీరు స్ట్రైక్ చేసి చాలా వరకు మనకి ఇప్పుడు పనులు రెడీగా ఉన్నాయి. అవి కనుక మనం వదిలించుకోకపోతే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టి పదో పదకొండు అన్నాం అనుకో, వాళ్ళు లారీలు పెట్టకపోతే మనం నష్టపోతాం, రైతులంతా నష్టపోతారు. వాళ్ళు కూడా ఏమన్నారంటే ఈ తొమ్మిది రూపాయలకు వాళ్ళు ఎక్కువ లారీలు పెడతామని సిద్ధపడ్డారు, అర్థమైంది కదా. దానివల్ల మనకున్న సరుకు అంతా వెళ్ళిపోతుంది. ఈ ఐదు రోజులు వెళ్ళిపోయిన తర్వాత పది చేసుకుంటాం. తొమ్మిది తగ్గకపోతే మనకు కొంచెం బెస్ట్. నాలుగు రోజులు మనం నష్టం చేసుకున్నాం, మరి వాళ్ళ లారీలు మనం ఇప్పుడు పదకొండు అని నేను బలవంతంగా చేసినా కూడా వాళ్ళ లారీలు పెట్టకపోతే మనమే నష్టపోతాం.
మన పండ్లన్నీ మాగిపోతాయి, ఇబ్బంది పడతాం. అర్థమైంది కదా? రైట్. సో దయచేసి ఎక్కువ లారీలు పెట్టాలి, సరుకు వెళ్ళిపోవాలా. మళ్ళీ ఈ రోజు చేసుకున్న ఒప్పందాన్ని ఎవ్వరు ఉల్లంఘించొద్దు, ఎవరు ఇబ్బంది పెట్టొద్దు. పోలీసులకు కూడా చెప్పేది ఏంటంటే ఎక్కడా కూడా బొప్పాయి పండ్లకు సంబంధించిన లారీలు కానీ ఏది మీరు ఆపకూడదు. అర్థమైంది కదా? సో ఎటువంటి పరిస్థితుల్లో వాళ్ళకు మీకు నేను ఎస్పీ గారికి కూడా చెప్తాను, వాళ్ళు చెప్పిన ఏకైక కంప్లైంట్ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, ఇబ్బంది పెట్టకండి. ఆ కూలీలు ఎవరైనా ఉంటే ఆటోలో తీసుకెళ్తారు. మొన్న జరిగిన యాక్సిడెంట్ వద్ద బండ్ల మీద వద్దు, బొప్పాయి పండ్ల మీద వద్దు, ఆటోల్లో పెట్టుకోండి.
ఆటోలో పోతున్నారు. ఆ రోజు నుంచి ఆటోలో పోతున్నారు.
అది కొంచెం జాగ్రత్త చేయండి. కానీ బొప్పాయి లారీని ఎక్కడ ఎవరు ఏ డిపార్ట్మెంటు ఆపకూడదు.
మెయిన్ రోడ్లో.